నేపాల్లో సోషల్ మీడియాపై నిషేధం, అవినీతి, రాజకీయ వారసత్వం లాంటి వాటికి వ్యతిరేకంగా జెన్జీ యువత ప్రారంభించిన ఆందోళనలు హింసాత్మక ఘటనలకు దారితీశాయి. ప్రధాని కేపీ శర్మ ఓలీతో సహా పలువురు మంత్రుల ఇళ్లను ఆందోళనకారులు తగలబెట్టేశారు. అలాగే పార్లమెంట్, సుప్రీంకోర్టు భవనాలకు సైతం నిప్పు పెట్టారు. దీంతో నేపాల్ వ్యాప్తంగా ఉద్రిక్త వాతావరణం చెలరేగింది. ఈ హింసాత్మక ఘటనల్లో ఇప్పటిదాకా ఇరవై రెండు మంది మృతి చెందారు, మూడు వందల మందికి పైగా గాయపడ్డారు. చివరికి కేపీ శర్మ ఓలీ తన ప్రధాని పదవికి రాజీనామా చేశారు. అలాగే పలువురు మంత్రులు కూడా తమ పదవులకు రాజీనామా చేశారు. దీంతో అధికార ప్రభుత్వం కూలిపోయింది. చాలా మంది అక్కడ సోషల్ మీడియాను బ్యాన్ చేయడం వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చిందని భావిస్తున్నారు. కానీ దీని వెనుక ఓ పదకొండేళ్ల బాలిక ఉందనే విషయం మీకు తెలుసా? ఆమెకు జరిగిన ఓ సంఘటనే జెన్జీ యువతను ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసేలా దారితీసింది. ఇంతకీ అసలేం జరిగిందో తెలియాలంటే ఈ స్టోరీ చదవాల్సిందే. ఇక వివరాల్లోకి వెళ్తే ఆగస్టు ప్రారంభంలో ఓ పదకొండేళ్ల బాలిక పాదచారుల క్రాసింగ్ వద్ద నిలబడింది. అదే సమయంలో ఓ మంత్రి ప్రభుత్వ కార్ ఆ బాలికను ఢీకొంది. దీంతో ఆమెకు గాయాలయ్యాయి. మంత్రి కారు మాత్రం ఆ బాలికను అక్కడే వదిలేసి వెళ్లిపోయేందుకు ప్రయత్నించింది. స్థానికులు మాత్రం ఆ కారు డ్రైవర్ను పట్టుకున్నారు, పోలీసులకు అప్పగించారు. బాలికను ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఆమె ప్రాణాలతో బయటపడింది. అయితే పోలీసులు మాత్రం అదుపులోకి తీసుకున్న మంత్రి డ్రైవర్ను కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే విడుదల చేశారు. ఇది అక్కడి ప్రజలను తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. ఈ ఘటనపై స్పందించిన ప్రధాని కేపీ శర్మ ఓలీ కూడా ఇదొక చిన్న సంఘటన అంటూ మాట్లాడారు. ఇది వాళ్ళని మరింత రెచ్చగొట్టింది. సోషల్ మీడియాలో బాలికకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాయి. ఆ బాలిక రోడ్డుపై గాయపడిందని, కానీ ప్రభుత్వ కారు మాత్రం ఆగకుండా వెళ్లిపోయిందంటూ తీవ్రంగా విమర్శలు చేశారు. జస్టిస్ ఫర్ the girl అనే హ్యాష్ ట్యాగ్ తో ఈ పోస్టులు వైరల్ అయ్యాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నెటిజన్లు తీవ్రంగా విమర్శలు చేశారు. ఇప్పటికే నిరుద్యోగం, అవినీతి వల్ల అక్కడి ప్రజలు నేపాల్ ప్రభుత్వంపై కోపంతో ఉన్నారు. అయితే బాలికకు జరిగిన ఘటన వాళ్ళని మరింత ఆగ్రహానికి గురిచేసింది. సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నెటిజన్లు పోస్టులు పెట్టడం ప్రారంభించారు. అవినీతి, వారసత్వ రాజకీయాల గురించి నిలదీశారు. దీంతో కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం తమకు వ్యతిరేకత పెరుగుతోందనే కారణంతో సోషల్ మీడియాను కట్టడి చేయాలని భావించింది. WhatsApp, Facebook, Instagram, Twitter, YouTube తదితర సోషల్ మీడియా యాప్స్ ను IT శాఖ వద్ద రిజిస్టర్ చేసుకోవాలని కోరింది. ఇందుకోసం ఆగస్టు ఇరవై ఎనిమిది గడువు విధించింది కూడా. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్, విద్వేష ప్రచారం పెరుగుతోందనే కారణంతోనే తాము ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్పుకొచ్చింది. అయితే గడువు దాటినా కూడా సోషల్ మీడియా సంస్థలు IT శాఖ వద్ద రిజిస్టర్ చేసుకోలేవు. దీంతో ప్రభుత్వం సెప్టెంబర్ నాలుగున సోషల్ మీడియా సైట్లపై నిషేధం విధించింది. ఈ నిర్ణయం యువతలో మరింత ఆగ్రహానికి తెరలేపింది. దీంతో సెప్టెంబర్ ఎనిమిదిన రాజధాని కాఠ్మండూతో పాటు తదితర ప్రాంతాల్లో యువత జెన్జీ పేరుతో నిరసనలు చేశాయి. పార్లమెంట్ భవనాన్ని చుట్టుముట్టాయి. రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులను చెదరగొట్టేందుకు టియర్ గ్యాస్లు, వాటర్ క్యాన్లు ప్రయోగించారు. పోలీసులకు యువతకు మధ్య జరిగిన ఘర్షణల్లో ఆ రోజు పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఓలీ ప్రభుత్వం ఆ రాత్రికి సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేసింది. ఆ తర్వాత మరుసటి రోజు అంటే సెప్టెంబర్ తొమ్మిదిన జెన్ జీ యువత ఆందోళన కూడా చేసింది. ప్రధాని పలువురు మంత్రుల ఇళ్లకు నిప్పు పెట్టారు. చివరికి కేపీ శర్మ ఓలీ తన ప్రధాని పదవికి రాజీనామా చేశారు. ఇతర మంత్రులు కూడా రాజీనామా చేయడంతో ప్రభుత్వం కూలిపోయింది. మంగళవారం జరిగిన ఘర్షణల్లో మరికొందరు ప్రాణాలు కోల్పోగా మృతుల సంఖ్య ఇరవై రెండుకు పెరిగింది. ప్రస్తుతం నేపాల్ ఆర్మీ ప్రభుత్వ అధికారులను తమ చేతుల్లోకి తీసుకుంది. శాంతిని నెలకొల్పేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ప్రజలు సంయమనం పాటించాలని సూచనలు చేస్తోంది.